Hello friends, మళ్ళీ మనం పొలంలోకి వచ్చేసాము. పుచ్చ విత్తనాలు వేస్తామని చెప్పాం కదా, ఇప్పుడు ఆ పుచ్చ విత్తనాలు ప్రాసెస్ అదంతా చూపిస్తాను. పుచ్చ విత్తనాలు అన్నీ వేస్తున్నారు, అవి ఏమేమి టైప్స్ వేశారు అవన్నీ మామని అడిగి కనుక్కుందాము. పుచ్చ గింజలు అన్నీ వేస్తా అన్నారా? పుచ్చ గింజలతో పాటు ఇంకేమన్నా గింజలు వేశారా?
పుచ్చతో పాటు ఇంకా మేము వచ్చేసి దోస వేసాం.
విత్తనాలతో పాటు
లాస్ట్ టైం దోస వేసాం కదా, ఆ దోస గింజలు కూడా వేసాము మేము ఇప్పుడు.
ఓకే.
ఇది వచ్చేసి మేము వచ్చేసి లాస్ట్ టైం వేసిన వెరైటీ ఇది, మ్యాక్స్ సీడ్స్ వాళ్ళది.
ఏంటి మామ ఇవి? దోశలోనా? ఓకే.
లాస్ట్ టైం వెరైటీ అది. లాస్ట్ టైం
లాస్ట్ టైం దోశ ఈ విత్తనాలు వేశారు.
విత్తనాలు వేసాం మ్యాక్స్ సీడ్స్ వాళ్ళది. ఇప్పుడు వచ్చేసి కలాస్ వాళ్ళది పుచ్చ విత్తనాలు వేసాము.
ఓకే.
అది
ఇప్పుడు వేసిన పుచ్చ విత్తనాలు ఇది
కలాస్ వాళ్ళది, కలాస్ కంపెనీ వాళ్ళది మెలోడీ అండి.
కలాస్ వాళ్ళ కంపెనీ
ఇది Melody black variety.
మెలోడీ. Okay, ఈ వెరైటీ ఎందుకు వేశారు మామ?
ఈ వెరైటీ ఎందుకు వేసామంటే ఇది వచ్చేసి మా ఏరియాలో మార్కెటింగ్ బాగుంది.
ఓకే.
అది కాక ఏమవుతుందంటే దీనికి కొద్దిగా రెసిస్టెన్స్ బాగుందన్నమాట మా ఏరియాలో. మా నేలలకి ఏమవుతుందంటే కొద్దిగా తెగుళ్ళు అనేది తక్కువ వచ్చేదానికి అవకాశం ఉంటుంది ఈ విత్తనం. అందువల్ల దీన్ని వేస్తున్నాము.
అంటే ఎర్రమట్టి నేల అంటారు.
ఎర్ర నేల కానీ ఇసుక నేల కానీ మన ఏరియాలో మన బౌండరీస్ చుట్టుపక్కల మెలోడీనే ఎక్కువగా వాడుతున్నారు, ఎక్కువ వేస్తున్నారు. మనకి మార్కెటింగ్ కూడా ఈజీగా ఉంటుంది కాబట్టి మనం కొద్దిగా ఎక్కువ పొలం వేయలేదు కాబట్టి.
పుచ్చ విత్తనాలు నాటే విధానం గురించి చెప్తారా మామ? అలాగే మామూలుగా అయితే మల్చింగ్ షీట్ వేసి నాటుతారు కదా పుచ్చ విత్తనాలు, మీరు ఏ పద్ధతిలో వేస్తున్నారో చెప్తారా?
చేయాలంటే ఈ డ్రిప్పు మనం డ్రిప్పు ఇది ఉంది కదా, ఈ డ్రిప్పర్ దగ్గర మనం నీళ్లు పడే చోట కలుపుని ముందుగా శుద్ధం చేసేసుకోవాలి, క్లీన్ చేసుకోవాలి. క్లీన్ చేసుకున్న తర్వాత అక్కడ అదిగో ఇక్కడ ఆయన చూపించినట్లుగా అటు 4 ఇటు 4 గింజలు, అటు 2 ఇటు 2, అంటే టోటల్ ఒక డ్రిప్కి 4 గింజలు చూపించిన విధంగా చేసుకుంటే మనకి రేపు దిగుబడి కూడా కొద్దిగా బాగా వస్తుంది. తీగను కూడా మనం నాలుగు వైపులా మనం స్ప్రెడ్ చేసేదానికి కూడా అవకాశం ఉంటుంది.
అలాగే విత్తనాలు నాటే ముందు ఏమేమి జాగ్రత్తలు తీసుకున్నారు మీరు మామ, చెప్తారా ఒకసారి?
ముందుగా మనం ఈ విత్తనాలు వేసే ముందుగా మనం ఏం చేయాలంటే ఈ ఎలుకల బెడద ఎక్కువగా ఉంటుంది. ఈ ఎలుకల బెడద మరియు ఈ పెంకు పురుగులు ఉంటాయి. ఈ పెంకు పురుగులు, పేడ పురుగులు ఉంటాయి. వాటిని చంపుకునే దానికోసం మనం ఒక విషపు ఎరువుని తయారు చేసుకోవాలి. అది ఎలా తయారు చేసుకోవాలంటే ఈ తవుడు మరియు బెల్లం మిశ్రమంతో పాటు మోనోక్రోటోఫాస్ ఒక హాఫ్ లీటర్ నుంచి 1 లీటర్ మనకి ఎంత విస్తీర్ణంలో అయితే చల్లుకోవాలో అంత విస్తీర్ణానికి మనం చల్లుకొని దాన్ని మిక్స్ చేసుకున్న తర్వాత ఈ మనం ఎక్కడైతే విత్తనం వేయాలని అనుకుంటామో అక్కడ చుట్టూ సరౌండింగ్స్లో మనం చల్లేసుకున్నామంటే ఈ విత్తనం కోసం వచ్చినటువంటి పురుగులు కానీ ఈ ఎలుకలు కానీ లోడుకొని తినే ఈ చుంచెలుకలు వస్తూ ఉంటాయి. వీటికి ఏంటంటే అక్కడ ఉన్నటువంటి విషపు ఎరువుకి బాగా అట్రాక్ట్ అయిన తర్వాత అవి తినడం, అవి వెంటనే చనిపోవడం కూడా జరుగుతూ ఉంటుంది. ఇది ప్రతి రైతు కూడా దీన్ని ఒక ఈ ప్రక్రియలో ఒక భాగంగా తీసుకొని చేసుకుంటే విత్తనాన్ని మనం కోల్పోకుండా మంచి నష్టపోకుండా ఉంటామని చెప్పి తెలియజేస్తున్నాం.
ఓకే మామ, thank you. మంచి ఇన్ఫర్మేషన్నే చెప్పారు. అలాగే ఈ ఇన్ఫర్మేషన్ మీకు ఉపయోగపడినట్టయితే ఈ వీడియోని లైక్ చేయండి. ఇలాంటి మరింత ఇన్ఫర్మేషన్ కోసం ముందుగా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే నేను చేసే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ ద్వారా రావడం కోసం పక్కనే ఉన్న బెల్ సింబల్ని ప్రెస్ చేయండి.
ఇప్పుడు మామూలుగా అయితే 6 ఎకరాల్లో మనం వేస్తున్నాం కాబట్టి 6 ఎకరాల్లో మేము వేసింది పాదుల్లో గుచ్చాం కాబట్టి మా కన్సిడరేషన్ వచ్చేసి మాత్రం 2 ఎకరాలు అనుకున్నాం మేము. 2 ఎకరాలకు మేము ఫెర్టిగేషన్ కానీ ఏదైనా కూడా మేము 2 ఎకరాలకు సంబంధించి ఫెర్టిగేషన్ మాత్రం ఇస్తున్నాము. ఇప్పుడు దానికి సంబంధించి వచ్చేసి మేము వచ్చేసి ఇక్కడ 2 వెరైటీస్ వేసాము. ఇది మెలోడీ వాళ్ళది, మెలోడీ సీడ్. ఇది బ్లాక్ వెరైటీ. ఇది వచ్చేసి ఇక్కడ నెల్లూరు జిల్లా మొత్తం ఆల్మోస్ట్ ఇదే వేస్తున్నారు ఎక్కువ శాతం రైతులు. ఏంటంటే త్వరగా తెగుళ్ళు తక్కువగా ఉంటాయి, అది కాక దిగుబడి కూడా ఏంటంటే బాగుంటుంది. మనకి యావరేజ్గా 4 to 4.5 kgs weight వచ్చినా సరిపోతుంది అనే ఉద్దేశంతో వేస్తున్నాము. నెక్స్ట్ వచ్చేసి ఇది వచ్చేసి లాస్ట్ టైం మనం వేసిన వెరైటీ, ఇది మ్యాక్స్ సీడ్స్ వాళ్ళది. ఇది మొన్నటి వరకు సీడ్ కూడా కొద్దిగా డిమాండ్గా ఉండింది, ఇప్పుడు మార్కెట్లో అవైలబుల్లో ఉంది. నెల్లూరులో కూడా అవైలబుల్ ఉంది, నెల్లూరు మెయిన్ మార్కెట్లో కూడా అవైలబుల్గా ఉంది. ఇవి కూడా తీసుకొచ్చాము, 2 వెరైటీస్ వేద్దాం అనేసి. ఇప్పుడైతే ప్రజెంట్ వేస్తున్నాము. మనకు కొద్దిగా మొలక స్టేజ్లో వచ్చింది, అది కూడా మీకు ఆ విత్తనం చూపిస్తాను. ఇది కొంచెం చూడండి, ఇది డ్రిప్ ఇది కదా, ఈ డ్రిప్ దగ్గర నుంచి ఈ చుట్టుపక్కల వేసాం అనమాట మనం. ఇది వేసింది, ఇవి వచ్చేసి ఇవి వచ్చున్నాయి కదా, ఇవి వచ్చేసి దోస గింజలు, ఇవి దోస గింజలు.
దోస గింజలు. ఓకే.
అట్లాగా కొన్ని పాదులు ఏంటంటే కొంత వెరైటీ వరకు ఏంటంటే పుచ్చ వేస్తున్నాము, సగం బిట్టికి పుచ్చ వేస్తున్నాము, సగం బిట్టికి అట్లా ఏం లేదు.
అటు పుచ్చ ఇట్లా దోస.
కొన్ని ఇక్కడ ఇదంతా కూడా పుచ్చ వేస్తున్నాము. మనకేంటంటే కొద్దిగా వేరు పురుగు అనేది కొద్దిగా డ్యామేజ్ చేసింది, విత్తనం తినేయడం కానీ ఈ విధంగా ఉండడం కానీ చేసింది. కనుక దీనికి జనరల్ ప్రాసెస్ ఏంటంటే మేము ఒక ప్రయోగం లాగా చేస్తున్నాము. జనరల్ ప్రాసెస్ అయితే మల్చింగ్ షీట్ వేసుకొని ప్రొసీజర్ అంతా ఫాలో అవ్వాలి. కానీ మనకు అది ఎక్స్పెన్సివ్ అవ్వద్దనే ఒక ఉద్దేశంతో మనం ఒక ప్రయోగంగా చేస్తున్నాం దీన్ని. ఇది సక్సెస్ అయితే రైతులకు కూడా హెల్ప్ అవుతుంది ఈ వీడియో అని చెప్పి కూడా మేము అనుకుంటున్నాము. అందువల్ల వేస్తాము దీన్ని.
లాస్ట్ టైం కంపేర్ చేసుకుంటే ఇప్పుడు మామిడి చెట్లకి ఇగురు బాగా వచ్చింది.
అవునమ్మా, అది ఒకటి, రెండు, దీనికి రెండు రీజన్స్ ఉన్నాయి.
ఏమన్నా ఎలా చేస్తారు?
మెయిన్గా ఏంటంటే మనకి క్లైమేట్ చేంజెస్ ఏంటంటే ఇప్పుడు ఈ క్లైమేట్ చేంజెస్ ఇప్పుడు వచ్చే సీజన్ వచ్చేసి వింటర్ సీజన్. ఈ వింటర్ సీజన్లో ఆల్మోస్ట్ క్లైమాక్స్కి ఏమవుతుందంటే క్లైమేట్కి మనకు వచ్చేసి ఇగుర్లు అనేవి జనరల్గా వస్తాయి. దాంతోపాటు మేము ఏంటంటే ఫెర్టిగేషన్ ఎప్పుడు ఆపలేదు. మీకు లాస్ట్ టైం చూపించినటువంటి వేప కషాయం కానీ, వేప పిండికి సంబంధించి మనం వదిలే ఫెర్టిగేషన్ కానీ, మేము మార్కెట్లో ఏంటంటే ఇది మేము ఆన్లైన్లో పర్చేస్ చేస్తాం. ఇది ధరణ శుద్ధి, దీని ధరణ శుద్ధి అని చెప్పేసి, ధరణ శుద్ధి మహతి వాళ్ళది ధరణ శుద్ధి అని చెప్పేసి మనం తీసుకొచ్చాము. దీంట్లో లియోనార్డో మాకు మా సార్ ఒక అతను ఉంటే ఆయన ద్వారా సలహా తీసుకొని ఆయన ద్వారా తీసుకొచ్చాము, చంద్రశేఖర్ గారు అని చెప్పేసి ఆయన ద్వారా తీసుకొచ్చాము లియోనార్డో. ఇది సీవీడ్ ఉంటుంది. ఇదేంటంటే కొద్దిగా రూట్ అనేది ఇది ఆర్గానిక్ ఫర్టిలైజర్. ఇది డ్రిప్లో కానీ మనం పంపిస్తే ఏమవుతుందంటే దానికి రూట్ అనేది రూట్లో ఇన్యాక్టివ్లో ఉన్నటువంటిది కూడా కొద్దిగా ఏంటంటే బాగా యాక్టివ్లోకి వచ్చి స్ప్రెడ్ అయ్యి మనకేంటంటే నేల బాగా ఉలవరిస్తుంది అనమాట.
ఓకే, బాగా స్ప్రెడ్ అవుతుంది
ఆ ఉలవరిచ్చిన దానివల్ల ఏంటంటే మనకు వచ్చిన మొక్క కానీ బాగా మనకి ఫ్లవరింగ్ అని అంటే మనం చూస్తే ఇప్పుడు పోయినసారి మీరు వచ్చినప్పుడు తోట కొద్దిగా మొద్దుగా కొద్దిగా ఆకర్షణీయంగా లేకుండా ఉండడం చూశారు. ఇప్పుడు వచ్చేసి మొత్తం ఇగురు అంతా బాగా నీట్గా కొట్టి బాగా ఇప్పుడు మనం ఎండ టైంలో మనం అరౌండ్ మధ్యాహ్నం టైంకి వచ్చేస్తాం. మనం ఇప్పుడు ఈ టైంలో ఉన్నాం కాబట్టి మనకి కొద్దిగా ఈ విధంగా అనిపిస్తుంది. ఇంకా ఈ ఈవినింగ్ టైం వచ్చారంటే ఈవినింగ్ టైం ఒక ఫోటో షాట్ పెట్టుకున్నా కూడా నీట్గా ఉంటుంది అనమాట. చేను మీద ఎక్కడ కూడా మనకి చూడండి ఈ క్వాలిటీ ఆఫ్ లీవ్స్ అనేది మనం రేర్గా చూస్తాం. ఈ క్వాలిటీ ఆఫ్ లీవ్స్ అనేది కూడా మనం రేర్గా చూస్తాం అనమాట, రేర్గా చూస్తాం. అండ్ దీంట్లో ఒక్క న్యూట్రియంట్ డెఫిషియన్సీ కూడా లేదు.
ఓకే.
ఇంత క్వాలిటీగా మనం చేస్తున్నామంటే దాన్ని అర్థం చేసుకోండి. అది మేము ఏంటంటే చిన్న చిన్న వయసులో అంటే ప్రతిదీ కూడా ఏంటంటే మేము ఎర్లీ స్టేజ్లో మేము ఫైండ్ అవుట్ చేసుకోగలుగుతాం. మాకు కొద్దిగా నాలెడ్జ్ కొద్దిగా ఉంది కాబట్టి దాన్ని కొద్దిగా ఎర్లీగా ఫైండ్ అవుట్ చేసుకొని
అలాగే కొన్ని టిప్స్ కూడా చెప్పండి ఇట్లాగే ఫార్మర్స్కి.
ఆ టిప్స్ కూడా చెప్తామండి. కామెంట్స్ వచ్చిన వాళ్ళందరూ కూడా, కామెంట్ చేసిన వాళ్ళందరూ కూడా చాలా thanks అండి.
ఓకే.
కామెంట్ లాస్ట్ వీడియోలో 2 వీడియోలు 3 వీడియోలకి కామెంట్ చేసిన వాళ్ళకి కూడా మేము మాకు ఫోన్ చేయడం జరిగింది. వాళ్ళకి కూడా మేము ప్రాపర్గా రిప్లై ఇవ్వడం జరిగింది. ఏదన్నా మా నాలెడ్జ్కి తెలిసిన మేరకు మేము అన్నీ కూడా చెప్పగలిగాము. ఏదన్నా ఉంటే మీ సైడ్ నుంచి ఏదన్నా సలహాలు ఉన్నా కూడా మాకు చెప్పాల్సిందిగా మా విజ్ఞప్తి సార్.
అలాగే మీకు ఏమన్నా డౌట్స్ ఉన్నా, ఏమన్నా క్లారిఫికేషన్ కావాలనుకున్నా కామెంట్ చేయండి. దాని ద్వారా ప్రతి కామెంట్కి రిప్లై ఇస్తాం కంపల్సరీగా. అలాగే ఈ ఫెర్టిగేషన్, బెల్లం నీళ్ళు అవన్నీ ఉన్నాయి, యాప నీళ్ళు అవన్నీ తెలుసుకోవాలనుకుంటే లాస్ట్ వీడియోని చూడండి, కింద డిస్క్రిప్షన్లో ఆ వీడియో కూడా ఇస్తాను. ఇప్పుడు ఏం చేస్తున్నారు మామ? డిప్పుకి చేని
ఇప్పుడు మేము ఈరోజు కొద్దిగా ఫెర్టిగేషన్ పంపిద్దాం అనుకుంటున్నాము. ఈ 1261 ఈ సిఎన్ఐ అనేసి ఒక 3 డేస్కి అంటే మన పుచ్చని దృష్టిలో పెట్టుకొని మనం అనేది ఫెర్టిగేషన్ ఇవ్వాల్సి వస్తుంది. కాబట్టి మేము ఏంటంటే మా డ్రిప్ సిస్టమ్, డ్రిప్ యూనిట్ అంతా రెడీ చేసుకున్న తర్వాత మేము మోటార్లు వేసుకొని డ్రిప్ సిస్టమ్ ద్వారా మేము ఫెర్టిలైజర్ అనేది మొక్కలకు అందించాలి. లేకపోతే ఏంటంటే ఫెర్టిలైజర్ మామూలుగా ఈ మామిడి మొక్కలకు అవసరం లేదు. కానీ ఏంటంటే ఈ పుచ్చ అనేది ఒక 90 డేస్ లోపల మనకు 70 డేస్ క్రాప్ అది. ఈ 70 డేస్ లోపల మన పంట కరెక్ట్గా తీయాలి అంటే అది దానికి daily day to day schedule ఉంటుంది. ఆ డే టు డే షెడ్యూల్ అనేది మేము ఖచ్చితంగా ఫాలో అవ్వాలి. దాంట్లో భాగంగా ఈరోజు మేము వచ్చేసి ఫెర్టిలైజర్ యూరియా, కొద్దిగా యూరియా పొటాష్కి సంబంధించిన దాన్ని వదలాలి, ఆ డ్రిప్ ద్వారా వదలాలి.
ఓకే, డ్రిప్ ద్వారా.
మళ్ళీ ఈవినింగ్ సెక్షన్లో మేము ఏం చేస్తామంటే మొన్న కూడా వదిలాము 1261-0, మళ్ళీ వచ్చేసి కాల్షియం నైట్రేట్ రెండు మిక్స్ చేసి వదులుతాము. ప్రజెంట్ ఇప్పుడు మాత్రం యూరియా మాత్రం వదులుతున్నాము. ఇప్పుడు యూరియా వదులుతున్నాం కాబట్టి అది మీరు ఒకసారి చూస్తారు.
అలాగే మామ ఏం చేస్తున్నారు, ఏం కలబెడుతున్నారు, ఏంటయ్యి?
ఇది వేప పిండి ఉంది కదా, ఈ వేప పిండి బెల్లం వచ్చేసి మేము నానబెడతా ఉంటాం. జనరల్గా నార్మల్ ఫెర్టిగేషన్ ఇస్తూ ఉంటాము ఈ మామిడి చెట్లకి. ఇది ఈ కైండ్ ఆఫ్ ఫెర్టిగేషన్ ఇవ్వడం వల్ల కూడా మనకి మొక్కలకి ఏంటంటే ఇగుర్లు రావడం, ఈ విధంగా రావడం, ఇది కలిపెట్టిన తర్వాత ఈ విధంగా అవుతుంది. రావడం వల్ల మాకు బాగా యూజ్ అనిపించింది. కాస్ట్ కూడా రైతులకి తక్కువ ఖర్చుతో మనకు వస్తూ ఉంటాయి.
ఓకే ఓకే. ఎన్ని డేస్కి ఒకసారి ఇది ఇస్తూ ఉంటారు ఇట్లా?
ఇది మేము ఇస్తూ ఉంటాం. ఇది దాదాపు ఒక 10 రోజులకు ఒకసారి, 10 డేస్కి మనకు నీడు ఉన్నప్పుడల్లా చేసుకోవచ్చు, మంచిదేనది.
10 డేస్కి. ఓకే.
అవసరం ఉన్నప్పుడల్లా మనం ఇచ్చుకుంటా ఉండొచ్చు. తెచ్చుకున్నాము, ఇది యూరియా తెచ్చుకున్నాము.
ఫెర్టిగేషన్కి యూరియా తెచ్చుకున్నారు.
ఇప్పుడు యూరియా ఇవ్వాలి. కర్రపులో తీసు మనం పోసాము యూరియా ఫెర్టిగేషన్.
ఏంటి అది ఇప్పుడేంటి మామ పోసింది?
ఇప్పుడు యూరియా మేము పోసాము, యూరియా పోసాము.
యూరియానా? ఓకే
దీన్ని ఏంటంటే కరగేసుకోవాలి, పొల సహాయంతో కర్ర వేసుకుంటే మంచిది.
ఓకే.
చెయ్యిగాను పెట్టుకోవచ్చు, చెయ్యి కూడా పెట్టుకోవచ్చు, ఇబ్బంది ఏం లేదు యూరియా కాబట్టి. కానీ నేను పుల్ల సహాయంతో త్వరగా చేస్తే కొద్దిగా టైం పడుతుంది. ఓకే, ఈ వాటర్ కూడా ఎక్సెస్ వాటర్ ఎందుకు పడుతున్నాం అంటే అది నీట్గా మనం వేసిన యూరియా కరిగిపోవాలి. బాగా బాగా లిక్విడ్గా అయిపోతే బాగా చాలా కూల్గా ఉంటుంది. యూరియా వాడకం తెలిసిన వాళ్ళకి తెలిసి ఉంటుంది. ఇది బాగా చల్లగా అయిపోతుంది. ఉన్న వరకు మొత్తం నీట్గా గిలగిల లేకుండా మొత్తం కరిగిపోయే దానికోసం మనం ఆ విధంగా చేస్తాము. లెవెల్ అడ్జస్ట్మెంట్ చేసుకుంటున్నాడు అని చెప్పి
ఇక్కడ లలిత్
వాళ్ళు తిప్పు, ఇవాళ వాళ్ళు రెండు వాళ్ళు తిప్పాలి కదా.
ఏం చేస్తున్నారు మామ ఇక్కడ?
ఇది ప్రెజర్ వాళ్ళు తిప్పుకుంటున్నామ్మా. ఈ ప్రెజర్ అనేది రావాలా వాటర్.
ప్రెజరా?
తిప్పు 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 తిప్పు. ఓకే ఓకే, మన దగ్గరికి వచ్చిందా? చాలు, సరిపోతుంది. అది ఈ వాటర్ అనేది మనం ఫెర్టిలైజేషన్ ఇవ్వాలంటే రెండు వాల్స్ ఓపెన్ చేసుకోవాలి.
ఓకే,
ఓపెన్ చేసుకొని ఇక్కడ ఇదిగోండి, ఇప్పుడు వాటర్ వచ్చేసి ఇది వాటర్ వెళ్తూ ఉంటుంది.
వాటర్ వెళ్తూ ఉంటుందా?
ఈ వాటర్ అనేది ఈ పైప్ ద్వారా దీంట్లోకి వెళ్తుంది. ఇది వెంచర్ అనమాట.
ఓకే.
దీంట్లో నుంచి నార్మల్ వాటర్, పైప్ వాటర్ ఇది మిక్స్ అయ్యి మనకి ఈ పైపుల ద్వారా వెళ్ళిపోతుంది, ప్రతి మొక్కకి వెళ్ళిపోతుంది.
ఓకే, ఎలా?
ఈసారి చెప్పినట్టు ఇది ప్రతి ఒక్క డ్రిప్కి ఇది ఒక 8 లీటర్ల నీళ్లతో వస్తుంది. ఒక మొక్కకి ఒక గంటకి 8 లీటర్ల నీళ్లు. అలాగే మనకి ఎన్ని గంటలు కావాలంటే ఇప్పుడు మనకి ఎక్కువ వాటర్ కావాలి, ఎక్కువ చెట్టు అంటే కొద్దిగా పెద్దగా చెట్లు ఉన్నాయి కదా, ఆ చెట్లకి ఏంటంటే నీళ్లు చాలనప్పుడు ఇంకొక హాఫ్ అన్ అవర్ మనం ఎక్స్ట్రా వేసినప్పుడు కొద్దిగా వాటర్ క్వాంటిటీ అనేది పెరుగుతుంది అనమాట.
పోయినసారి. ఓకే.
అది ఆ విధంగా
ఓకే, ఇప్పుడు
చూపిస్తున్నాం,
ఫెర్టిగేషన్ వేసేసి పంపిస్తున్నారు డ్రిప్ ద్వారా.
పంపిస్తున్నాము. పంపించింది ఏంటంటే ప్రతి ఒక్క డ్రాప్స్ లో మీరు ఇక్కడ గమనించినట్టయితే ప్రతి ఒక్క పైప్ లో నుంచి వచ్చే డ్రాప్ దీంట్లో యూరియా మిక్స్ అయిన వాటర్ అనేది మనకు వస్తుంది అనమాట. అది కింద పెడితే వాటర్ వస్తుంది, ఇదిగోండి ఈ విధంగా వస్తుంది అనమాట. ఇప్పుడు చిన్నవే కాబట్టి
ఇట్లా ప్రతి మొక్కకి ఇలాగా
ఇలాగ ఇచ్చుకుంటా ఉంటాం, డ్రిప్ ద్వారా ఇచ్చుకుంటా ఉన్నాం ప్రతి మొక్క.
డ్రిప్ ద్వారా ఇచ్చుకుంటా ఉంటారు.
మనకి ఇదిగో ఇక్కడ మొలకెత్తిన విత్తనాలు ఉన్నాయి ఆల్రెడీ మొలకెత్తినవి.
మొలకెత్తిన విత్తనం.
ఇవి దోసలు ఇవి.
ఇప్పుడు ప్రతి మొక్కకి డ్రిప్ ద్వారా ఇలాగా ఫెర్టిలైజేషన్ ఇస్తున్నారు. సో ఇప్పుడు మామ ఇంకొక డౌట్, మొన్న మిచాన్ తుఫాన్కి మొక్కలు ఇరిగిపోయినాయి అన్నారు కదా, ఇప్పుడు వాటి పొజిషన్ ఎలా ఉందో ఒకసారి చూపిస్తారా?
అవునవును,
అవి ఎలా ఉన్నాయి?
ఆ పొజిషన్ అంటే కొద్దిగా వాళ్ళని అన్ని మనం నిలబెట్టేస్తాము, సపోర్టింగ్ తీసుకొని నిలబెట్టించేస్తాము. ఇప్పుడు దానివల్ల అయితే పెద్ద సమస్య లేదు. కొన్ని మొక్కలు పూర్తిగా విరిగిపోయాయి. ఆ విరిగిపోయిన మొక్కలు ఏం చేశారంటే మనం ఆటోమేటిక్గా దాన్ని రీప్లేస్ చేయాల్సి వచ్చింది.
విరిగిపోయినాయి.
రీప్లేస్ చేయాలంటే మనం మార్కెట్లో మళ్ళీ మార్కెట్కి వెళ్ళి కొత్త మొక్కని కొత్త తీసుకురావాలి. ఇప్పుడు మనం చిన్న మొక్క తీసుకొచ్చినా మనకి పనికిరాదనమాట. కాబట్టి మనం అంటే రైతు లాస్ అవ్వకుండా, ప్లస్ ఏంటంటే
పెద్ద మొక్క తెచ్చుకోవాలా అనేసి సజెషన్ చేస్తారు. ప్రతి ఒక్కరు కూడా మీరు పెద్ద మొక్క తెచ్చుకోలేదా, పెద్ద తెచ్చుకోలేదు, ఎందుకు తెచ్చుకున్నారు చిన్నదని అడుగుతారు. ఎప్పుడైనా కూడా చిన్న మొక్క అనేది తొందరగా సెట్ అవుతుందండి. మన నేలకి మన కండిషన్కి ఏమవుతుందంటే చిన్న మొక్కలో చిన్న వేరు ఉంటుంది. ఆ వేరు అనేది తొందరగా సున్నితంగా తొందరగానే స్ప్రెడ్ అవుతుంది. అదే మనం పెద్ద మొక్కలు తెచ్చుకున్నాం అనుకోండి, పెద్ద మొక్కలతో మనకు అనేది అంత తొందరగా సెట్ కాదు. అవి బతకాలంటేనో కనీసం వాటిని బతికించాలంటేనే మనకి 4 నుంచి 5 నెలల టైం పడుతుంది.
ఓకే.
అందువల్ల మనకు అంత డిలే కాకూడదు అనే ఉద్దేశంతో మేము మార్కెట్కి వెళ్ళేసి కొన్ని ఇడుపులకి కొన్ని మొక్కలు తెచ్చాము అనమాట. ఒక 20 మొక్కలు తెచ్చుకున్నాము. 20 మొక్కలు ఈ సైజు ఉంటే సరిపోద్దండి ప్రస్తుతానికి ఉండే తోటకి. మాకు జనరల్గా అయితే మేము ఎంత సైజు మొక్క కూడా వేయాలన్న ఆలోచన మాకు ఉండదు, ఇంకా చిన్నవి వేస్తాం మనం. ఇది ఆల్మోస్ట్ 3.5 ఫీట్ ఉంది. ఇది 3.5 4 ఫీట్ ఇంచుమించు ఉంది.
3.5.
మేము జనరల్గా అయితే 2 ఫీటే తెస్తాం మామూలుగా.
ఓకే.
కానీ ఇది ఎందుకు తెచ్చామంటే ఈ తోటలో మనం దాన్ని మళ్ళీ కొత్త మొక్కను కూడా ఇదే తోటలో కలపాలి కాబట్టి ఆ స్టేజ్కి అంటే ఇప్పుడు కొంచెం చెట్లు చిన్నగా ఉంటాయి, అవి వెంటనే దిగుబడి రావు కాబట్టి ఒక 2 ఇయర్స్ మనం 1.5 ఇయర్ మనం వెయిట్ చేసినా కూడా ఈ మొక్క నుంచి కూడా దానికి సరి సమానంగా మనం అవుట్పుట్ రానివ్వాలంటే మనం ఈ సైజ్ ఆఫ్ అనేది తెచ్చుకోవాలి.
అవును.
ఇది మనకు వచ్చేసి 150 రూపీస్ దాకా మొక్క పడింది. ఇది 150 దాకా. ఇంకా పెద్దవి కూడా ఉన్నాయి, ఒక 6 ఫీటు 4 ఫీటు మీరు చూసారు కదా, ఈ సైజ్ ఆఫ్ మొక్కలు ఉంటాయి. ఆ సైజ్ ఉంది కదా, ఆ సైజ్ చూపించండి, ఆ సైజు మొక్కలు ఉన్నాయి.
ఈ సైజా? ఈ సైజా?
ఆ సైజు మొక్కలు అయితే వీళ్ళు 300 నుంచి మార్కెట్ ధర 300 నుంచి చెప్పారు.
ఓకే.
కానీ మనకు అంత మొక్క అవసరం లేదు. మనకి నేను ఇందాక చెప్పినట్టుగా అది 4 నెలలు 5 నెలలు అనేది టైం పడుతుంది. అంత టైం వరకు మనకేంటంటే ఆ చెట్టుకి ఇగురు ఉండదు, మనం వేసే ఫెర్టిగేషన్ సరిగా దానికి ప్రాపర్గా దానికి ఫుడ్ అందదు, అది ఫెయిల్ అవ్వచ్చు, సక్సెస్ అవ్వచ్చు. ఫెయిల్ అయ్యే కేసెస్ ఎక్కువ ఉంటాయి. ఎందుకంటే ఫెయిల్ అయ్యే కేసెస్ ఎక్కువ ఉంటాయి ఎందుకంటే ఇది లేత మొక్క. ఇది ఈ మొక్క మనకి ఫెయిల్ అయింది అనుకోండి, మనం పెట్టిన పెట్టుబడి 100 రూపాయలు, మనం లాస్ కూడా ఎంత వస్తుంది మనకి 100 రూపాయలు వస్తుంది.
ఓకే.
అదే పెద్ద మొక్క తెచ్చుకున్నాం అనుకోండి, అది 4 నెలలు మనం వెయిట్ చేసి మళ్ళీ 300 రూపాయలు మనం వేస్ట్ పోయిందంటే మనకి లాస్లో ఉన్నట్టే కదా మనం.
అవునవును.
అందుకని దాన్ని ఉద్దేశించుకొని మనం కూడా ఏంటంటే ఎప్పుడైనా కూడా రైతు అనేవాళ్ళు 2 ఫీట్ కొత్తగా తోట వేసేవాళ్ళు 2 ఫీట్, మనం కొత్తగా మొక్క చనిపోయిన దగ్గర మార్చుకునే కొత్త మొక్క మార్పిడి విధానానికి మాత్రం 3.5 ఫీట్ అయితే నా ఒపీనియన్ బట్టి సజెషన్ ఉందన్నమాట.
ఇప్పుడు ఎన్ని ఇయర్స్ అవుతుంది? ఓకే.
అది దాని వరకు.
ఇప్పుడు మనం స్టార్ట్ చేసి ఎన్ని ఇయర్స్ అవుతుంది?
ఇది మనం ఆల్మోస్ట్ మనం 1.5 ఇయర్ అయింది, 1.5 ఇయర్ కంప్లీట్ అయిపోయింది మనకి సక్సెస్ఫుల్గా.
1.
1.5 ఇయర్ మనం 2 ఫీట్ మొక్క తెచ్చాము. 4 టైమ్స్ అంటే ఇంచుమించు ఏంటంటే సైడ్కి వచ్చే బ్రాంచెస్ కానీ లేకపోతే మనకు వచ్చే హైట్ కానీ మనకి 1.5 ఇయర్ మొక్క అని అనిపించదు అనమాట. ఎవరు చూసినా కూడా మీరు పెద్ద చెట్లు వేశారు అనే ఒక ఇదిలో ఉంటారు. కానీ మనం తెచ్చిందంతా కూడా ఏంటంటే 2 ఫీట్ మొక్కే తెచ్చాము. మనం వచ్చేసి మీరు చెప్పినట్టుగా రైల్వే కోడూరు ప్రధాన ఉద్యానవన కేంద్రం నుంచి తెచ్చాము, వైఎస్ఆర్ ఉద్యానవన కేంద్రం నుంచి తెచ్చాము. అక్కడ ప్రొఫెసర్ గారు ఉన్నారు, వాళ్ళ సలహాల మేరకు తీసుకొచ్చి బాగుంది రిజల్ట్ మాత్రం బాగుంది. ఎవరన్నా కొత్త రైతులు కూడా మీరు వేసుకోవాలని ఉంటే మాత్రం మీరు కూడా ఒకటికి 4 నర్సరీలు మీరు ఎంక్వైరీ చేసుకోండి. ఒకరు బిజినెస్ అనేది కాకుండా వ్యాపారస్తులు కూడా ఏం చేయాలంటే మీరు కొద్దిగా అఫోర్డబుల్ ప్రైజెస్తో కొద్దిగా ఎంకరేజ్ చేయండి. రాబోయే రోజుల్లో ఏంటంటే ప్రతి దానికి ఉంటుంది, డిమాండ్ ఉంటుంది. దానికి తగ్గట్టుగానే మీరు కూడా ఏంటంటే ప్రతి ఒక్కరు కూడా రైతులకు కూడా మీరు కొద్దిగా తక్కువ ధరలో ఇచ్చినప్పుడు కొద్దిగా రైతు కూడా ఎంకరేజ్మెంట్ అనేది ఉంటూ ఉంటుంది. రైతులు కూడా ఏంటంటే ఇటువంటి చూసినప్పుడు ఏమవుతుందంటే వాళ్ళు కూడా వేయాలని ఉత్సాహం ఉంటుంది. యువత కూడా ప్రతి ఒక్కరు కూడా వ్యవసాయాన్ని అలవాటు చేసుకోవడం మంచిది. ఇది నా ఉద్దేశం. ఫెర్టిగేషన్ అనేది మొక్కలకి ఏ విధంగా అందుతుంది అనేది మీరు ఒకసారి చూడండి. ఒకసారి లైవ్లో చూస్తే అది ఇక్కడ పోసిన తర్వాత విధానం వచ్చేసి ఆ ప్రెజర్ మనం మెయింటైన్ చేసినప్పుడు ఆ ప్రెజర్ వల్ల లాక్కొనేసి మనకు ఫెర్టిలైజర్ అనేది వస్తుంది. అది ఈ విధంగా ప్రతి ఒక్క మొక్కకి మనకి అవసరమైన దగ్గర 2 డ్రిప్పర్లు, అవసరం లేని దగ్గర ఒక డ్రిప్పర్ పెట్టుకున్నాం మేము.
అంటే మొక్కల
మొక్క విధానాన్ని బట్టి మొక్క పెద్ద మొక్క అయితే మనకి ఎక్కువ నీళ్ళు అవసరం ఉంటుంది, చిన్న మొక్కకైతే అంత అవసరం లేదు. ఎక్కువ మొక్క కూడా ఎక్కువ నీళ్లు ఇచ్చిన దాని వల్ల కూడా ఏమవుతుందంటే దానికి ఫర్దర్గా ఫంగల్ డిసీజెస్ రావడం, మొక్కలు అనేది స్పీడ్గా గ్రోత్ లేకపోవడం ఈ విధంగా జరుగుతూ ఉంటుంది.
ఓకే. ఓకే.
అందువల్ల
ఇప్పుడు ఈ మామిడి చెట్లకే ఇస్తారా డ్రిప్ ద్వారా, లేదంటే పుచ్చగింజ అట్లా అన్నిటికీ ఇస్తారా?
ఇప్పుడు ఆటోమేటిక్గా అందుతుంది కదండి. ఇప్పుడు మీకు మొక్కకి అనేది ఇప్పుడు మనం వేసినప్పుడు ఒక సర్టన్ రేడియస్లో ఇది స్ప్రెడ్ అవుతూ ఉంటుంది. ఆ స్ప్రెడ్ అయినప్పుడు ఆ మొక్క మనం ఎక్కడైతే డ్రిప్పర్ పెట్టుకున్నామో మన ఆలోచన కూడా అది, ఇంకా డ్రిప్పర్ మనం కదిలించేది కూడా ఉండదు. మనం డ్రిప్పర్ అక్కడ పెట్టిన దగ్గర మనం విత్తనాలు గుచ్చాం. ఆ విత్తనాలు ఏమవుతుందంటే అక్కడ వాటర్ అయ్యి అక్కడ గ్రోత్ వస్తుంది అనే ఉద్దేశంతోనే మనం ఆ విధంగా పెట్టాము.
ఇప్పుడు దాని వల్ల మామిడి చెట్లకి
ఎలాంటి హాని ఉండదండి, అది దానికి ఏం ఇబ్బంది ఉండదు. ఎందుకు హాని ఉండదంటే ఈ ఇప్పుడు మనం వేసినటువంటి దోస కానీ పుచ్చ కానీ ఉంది కదా, ఈ దోస పుచ్చ విత్తనాలు వేరు వ్యవస్థ అనేది ఒక 3 నుంచి 4 అంగుళాలు మాత్రమే ఉంటుంది.
అంటే ఇప్పుడు 1.5 ఇయర్ కి ఎన్ని అంగుళాలు అట్లా?
1.5 ఇయర్కి చెట్టు అయితే మాత్రం కొద్దిగా లోతు వెళ్ళి ఉంటుందండి. వేరు వేరు వచ్చేసి ఇంచుమించు ఇది వచ్చేసి ఒక 3 ఫీట్ వేరుగా ఉంది మొక్క.
ఓకే.
దీన్ని మనం 1.5 ఫీట్ లోపల మనం ఎక్స్పెక్ట్ చేసుకోవచ్చు. అది వేరు అనేది డెప్త్కి వెళ్ళొచ్చు, స్ప్రెడ్ కూడా అవ్వచ్చు, స్ప్రెడ్ కూడా అవుతుంది. అంటే దానికి నేలకి ఎటువంటి విధానం అయితే ఉంటుందో ఆ విధానం ప్రకారం మనం సెట్ చేసుకోవచ్చు.
పుచ్చ విత్తనాలు మామ పుచ్చ విత్తనాలు వేసారు అని అన్నారు కదా, ఏమన్నా మొలకెత్తినాయా పుచ్చ విత్తనాలు?
ఎత్తే మొలక ఎత్తాయమ్మా, వచ్చున్నాయి. మనం ఒక 15 రోజులు అయింది వేసి, 15 డేస్ అయింది.
15 డేస్ అవుతుందా? ఓకే.
ఇదిగోండి చూడండి, ఇది ఒక డిప్పర్ ఉన్నది అనుకోండి, ఈ డిప్పర్కి చుట్టూ ఎంత 4 విత్తనాలు వేసాం.
ఓకే.
1 2 3 4, ఇది 5, ఇంకోటి కూడా అడిషనల్గా వేసారు ఇక్కడ ఈ డ్రిప్కి. ఈ వాటర్ అనేది ఇప్పుడు పడ్డ వాటర్ అనేది దీనికంతా స్ప్రెడ్ అవుతుంది. మనం ఇచ్చిన ఫెర్టిలైజర్ అంతా మొత్తం దీనికి వస్తుంది. దీని వచ్చేసి 4 వైపులకి మనం ఏ విధంగా అల్లిచ్చేస్తాం అనమాట. ఈ విధంగా వచ్చేస్తుంది. అది ప్రతి మొక్క చూడండి, బాగా నాకు తెలిసి బాగా క్లారిటీగా వచ్చింది. మొలక శాతం కూడా మనకు బాగా వచ్చింది. ఈ చెట్టు చూడండి, కానీ కొద్దిగా దీంతో పాటు మన ఇదేంటంటే కొద్దిగా మేజర్ మైనర్గా కూడా కలుపులు వస్తూ ఉంటాయి. మొక్క దగ్గర కలుపులు అనేది తీపించుకుంటూ ఉండాలా. మనం ఇచ్చే ఫర్టిగేషన్ కంప్లీట్గా 100% మన ఈ మొక్కకే వెళ్తూ ఉంటుంది అనమాట. ఇదిగో ఇక్కడ చూడండి, ఇక్కడ 2 ఆ డ్రిప్పర్కి 2, ఇక్కడ 2 డ్రిప్పర్కి మనం పెట్టిన ప్రతి మొలక కూడా ఆల్మోస్ట్ మనకు వచ్చింది, మనకి సక్సెస్ రేట్లో వచ్చింది. అది కొన్ని విత్తనాలు ఎలుకలు తినడం అని అనుకున్నాము, కానీ అది మన భూమిలోనే ఏదో పురుగు ఉండడం వల్ల ఆ పురుగు అనేది తినేసింది. దాన్ని మళ్ళీ మేము ఫర్దర్గా కంట్రోల్ చేయగలిగాము. ఇక్కడ వేసిన మొక్క ప్రతి ఒక్కరు కూడా 1 2 3 4 5 6 6 వేసాము. అక్కడ 6 విత్తనాలు.
ఓకే.
ఎంత డిస్టెన్స్లో కూడా వేసుకోకూడదు జనరల్గా, కానీ మనకి ఫెసిలిటీస్ లేక మనం అదే వేయాల్సి వచ్చింది. 6 విత్తనాలు వేసాము. 6 విత్తనాలు ఏంటంటే 6 వైపులకి మనం కొద్దిగా డయాగ్నల్గా స్ప్రెడ్ చేసుకుంటాము.
స్ప్రెడ్ చేసుకుని
ఆ తీగ అనేది ఇటు మళ్ళీ చేసుకున్నాం అంటే ఇంకా మనం మన కాయ అనేది మనం ఫర్దర్గా చూడవచ్చు. ప్రస్తుతానికైతే ఇది అది మీరు
లాస్ట్ టైంకి ఈసారికి అయితే మామిడి చెట్లలో ఇగురు కానీ ఇదంతా చాలా బాగా అనిపిస్తుంది.
అవును, ఈ ఎగురంతా రావడం అనేది క్లైమాటిక్ కండిషన్ వల్ల వస్తుంది.
ఓకే.
ప్లస్ వచ్చేసి మనకి ఇది దీనివల్ల వస్తుంది, రెండింటి వల్ల వస్తుంది అనమాట.
ఓకే,
మనం ఇచ్చే ఫెర్టిలైజేషన్ వల్ల. మళ్ళీ ఇది ఒకటి, ఇది రెండు వల్ల.
చాలా బాగుంది. ఒక్కసారి చూడండి ఎంత కలగా ఉందో చెప్పాలంటేను. మేము ఒకసారి సండే ఇక్కడ ప్లాన్ చేసుకుంటాము ఫుడ్ అంతా తెచ్చుకొని.
అదే
సో చాలా అందంగా ఉంది.
ఇచ్చేసి ఎరువు ఉండే దాంట్లో కింద దాంట్లోనే కింద ఉండదు.
సో చూస్తున్నారు కదా, ఈ వీడియోలో డిప్ ద్వారా ఫెర్టిలైజేషన్ ఎట్లా ఇవ్వాలి ప్రతి మొక్కకి అనేది ఎక్స్ప్లెయిన్ చేశారు మామ.
వస్తాను, ఒక 5 నిమిషాలు వచ్చేస్తాను.
ఇందులో ఇంకేమన్నా డౌట్స్ ఉంటే కామెంట్ చేయండి. అలాగే ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం ఇంకా ఇంకా ఇలాంటివి ఇన్ఫర్మేషన్ కావాలనుకుంటే తప్పకుండా సపోర్ట్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే షేర్ చేయండి, ప్రతి ఒక్కరికి మన వీడియోని చాలా హెల్ప్ అవుద్ది.